భారత్ చైనా సరిహద్దుల్లో నెలకొన్న ఉద్రిక్త పరిస్థితులు మరింత తీవ్ర రూపం దాల్చినట్లు కనిపిస్తున్నాయి. యుద్ధానికి దారితీసేలా మారుతున్నాయి. భారత్ చైనా సరిహద్దు వెంబడి క్రమంగా యుద్ధ మేఘాలు అలుముకుంటున్నాయి. ప్రస్తుతం లడాక్ సమీపంలోని వాస్తవాధీన రేఖ వెంబడి ఉన్న పాంగాంగ్ లేక్ వద్ద భారీ సంఖ్యలో సైన్యాన్ని మోహరింపజేసిన భారత్ ఇక తాజాగా Himachal Pradesh వైపు దృష్టి సారించింది. Himachal Pradesh లో చైనాతో సరిహద్దులు పంచుకుంటోన్న ప్రాంతాలకు పెద్ద ఎత్తున సైన్యాన్ని తరలిస్తోంది. ఇక దీనికి సంబంధించిన వీడియో ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. Himachal Pradesh రాజధాని సిమ్లా నుంచి సరిహద్దులకు తరలి వెళ్తోన్న జవాన్లకు స్థానికులు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. అంతేకాదు, ప్రత్యేకించి చైనా అంటే ఒంటి కాలిపై లేచే టిబెటన్లు భారత జవాన్లకు చీరప్ చేస్తున్నారు. ఒక్క Himachal Pradesh వైపే కాకుండా సుమారు 3000 కిలోమీటర్లకు పైగా ఉన్న చైనా సరిహద్దుల వెంబడి భద్రతా వ్యవస్థను కేంద్రం కట్టుదిట్టం చేస్తోంది. ఇంతకు ముందెప్పుడూ లేని సంఖ్యలో జవాన్లను మోహరింపజేస్తోంది. ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కోవటానికి సమాయత్తమవుతోంది ఇండియా. ఇక మరోవైపు చైనా కూడా ఏమీ తీసిపోవట్లేదు. పాంగాంగ్ సరస్సు సమీపంలో వాస్తవాధీన రేఖ వెంబడి తన బలగాల సంఖ్యను రెట్టింపు చేస్తోంది. ఇప్పుడున్న సైనికులకు అదనంగా మరింత మందిని తరలిస్తోంది. అక్కడితో ఆగట్లేదు డ్రాగన్ కంట్రీ, యుద్ధ సామాగ్రిని చేరవేస్తోంది. భారీ యుద్ధ ట్యాంకులను తరలిస్తున్నట్లు జాతీయ మీడియా వెల్లడిస్తోంది. ఆర్మీ అధికార వర్గాలను ఓటంకిస్తూ ప్రత్యేక కథనాలు ప్రచురిస్తోంది. ఈ పరిణామాలన్నీ యుద్ధానికి దారితీసేలా కనిపిస్తున్నాయనే అభిప్రాయాలు సర్వత్రా వినిపిస్తున్నాయి. కాగా కిందటి నెల 29, 30 తేదీల్లో పాంగాంగ్ లేక్ దక్షిణ ప్రాంతంలో భారత్ చైనా మధ్య ఘర్షణలు చోటు చేసుకున్న వార్తలు వచ్చిన విషయం తెలిసిందే. ఆ ఘటన తరువాత భారత జవాన్లు దూకుడుగా వ్యవహరించారు. లడఖ్ ఈశాన్య ప్రాంతంలో కొన్ని కీలక ప్రాంతాలను స్వాధీనం చేసుకున్నారు. త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు. రెండు దేశాలకు వ్యూహాత్మకంగా, భౌగోళికంగా కీలకంగా మారిన ఆ ప్రాంతాలను భారత సైనికులు స్వాధీనం చేసుకోవటాన్ని చైనాకు చెందిన పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ తీవ్రంగా పరిగణించిందని చెబుతున్నారు. ఇక భారత జవాన్లు స్వాధీనం చేసుకున్న థాకుంగ్, ముక్పారి హైట్స్ ను ఖాళీ చేయించేలా భారత్పై ఒత్తిడి తీసుకురావడంలో భాగంగా యుద్ధానికి సన్నిద్ధమవుతోందని అంటున్నారు. దీనికోసం వాస్తవాధీన రేఖకు అతి సమీపంలో ఉండే స్పాంగూర్ గ్యాప్ సమీపం వరకు తన భూభాగంపైకి చైనా యుద్ధ ట్యాంకులను తరలించినట్లు జాతీయ మీడియాలో కథనాలు వెల్లడయ్యాయి. చైనా తన anti tank guided missiles, rockets, ఇతర యుద్ధ సామాగ్రిని సరిహద్దులకు తరలిస్తోందనే విషయాన్ని భారత ఆర్మీ అధికారులు సైతం ధృవీకరించినట్లు తెలుస్తోంది. ఈ పరిస్థితుల్లో భారత సైన్యం కూడా T-90 heavy war ట్యాంకులు, T-72M1 ట్యాంకులను లడఖ్ ఈశాన్య ప్రాంతానికి తరలించడానికి సిద్ధపడినట్లు వార్తలు వస్తున్నాయి.